నమస్తే, DRB NEWS కు స్వాగతం. బీడ్ శభా చర్చి లో ప్రార్థనలు. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గం ఉప్పల్ డివిజన్లో ఉన్న బీడ్ సభా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఆయన వెంట చర్చి పాస్టర్ ప్రభు, బీఆర్ఎస్ నాయకులు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
లాగా మీ అన్నలాగా మరి ఇక్కడ నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాను. నేను వేలాది మందిని చదివించిన, మీ అందరికీ తెలుసు. పేద పిల్లలు ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్ళందరినీ చదివిస్తాను నేను. అలాగే మరి మెడికల్ సంబంధించింది వేలాది మందికి నేను ఆపరేషన్ చేయించిన. మెడికల్గా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను నా చిన్నప్పటి నుండి కూడా ఎందుకో ఏమో ఆ అనుబంధం. ఎందుకంటే మా నాన్నగారు ఇప్పుడు బ్రతుకుంటే 80 సంవత్సరాలు ఉండేవాడు. కానీ 80 సంవత్సరాల కిందనే మా నాన్నగారి పేరు ప్రభు, ప్రభు రెడ్డి. ప్రతి ఒక్కరు కూడా నన్ను, క్రైస్తవులందరూ కూడా వాళ్ళ బిడ్డలాగా ఎప్పటికి కూడా చిన్నప్పటి నుంచి కూడా, నేను స్కూల్ టైంలో ఉన్నప్పుడు కూడా నాకు ఎక్కువ క్లోజ్గా ఉండేదంటే మరి క్రైస్తవ సోదరులతో అని చెప్పి తెలియదు. ముఖ్యంగా నేను సేవాభావం నేర్చుకున్నది కూడా క్రైస్తవులతో. ఎందుకంటే ప్రపంచంలో సేవాభావం ఎవరికి ఉంటుంది అంటే, సేవ చేసే గుణం ఎవరికి ఉంటుంది అంటే క్రైస్తవులకి. మరి క్రైస్తవులు మేము.